లేవీయకాండం పంతొమ్మిదో అధ్యాయం ధ్యానించుకుంటూ వస్తున్నాం. గత మంగళవారం పద్నాలుగో వచనం ధ్యానించాం. ఈరోజు పదిహేను వచనం. ఇవి మిశ్రిత ఆజ్ఞలు. అంతకు ముందుగా మనం బలులను గురించి నేర్చుకున్నాం. ఒకవేళ ఎవరైనా వాటిని వినకపోతే వీడియోస్ అప్లోడ్ అయి ఉన్నాయి, అవి చూసుకుని అవన్నీ కూడా తెలుసుకోవాలి. ఏదైనా అర్థం కాకపోతే అడగండి, కాల్ చేసి అడగవచ్చు, కలిసి కూడా అడగవచ్చు. అట్లా వాక్యాన్ని సరిగ్గా నేర్చుకోవాలి. సో ఇవన్నీ మూల అంశాల కింద ఉంటాయన్నమాట, ప్రాముఖ్యమైనవి. ఇవన్నీ కూడా మనం తెలుసుకోవాలి. సో క్రై క్రిస్టియన్ క్రైస్తవ జీవితం యొక్క గుణగణాలు ఎలాగ ఉండాలనేవి ఇక్కడ మనకి తెలియజేస్తుంది అనమాట. లేకపోతే ఈ వాక్యాన్ని తెలుసుకోకపోతే ఏం చేస్తామంటే మనం లోక మర్యాదని అనుసరిస్తాం. లోక మర్యాద అంతా కూడా ప్రకృతి సంబంధమైంది. సో దాన్ని దేవుడు అంగీకరించడు. కొన్ని మ్యాచ్ అవుతాయి కానీ కొన్ని మ్యాచ్ అవ్వవు. అందుకని చాలా జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట. పదిహేనవ వచనం ఏం చెప్తుంది? అన్యాయపు తీర్పు తీర్చకూడదు ఒకటి, బీదవాడని పక్షపాతము చేయకూడదు రెండు, గొప్పవాడని అభిమానము చూడకూడదు చూపకూడదు, న్యాయమును బట్టి నీ పొరుగువానికి తీర్పు తీర్చవలెను కదా. అన్యాయపు తీర్పు తీర్చకూడదు, ఎవరికి కూడా అన్యాయపు తీర్పు తీర్చకూడదు. చూడండి, కీర్తన ఎనభై రెండు రెండవ వచనం, ఒకటి రెండు వచనాలు చదవండి. కీర్తన,
దేవుని సమాజంలో
దేవుని సమాజంలో దేవుడు నిలిచి ఉన్నాడు,
దేవుడు నిలిచి ఉన్నాడు, దైవముల మధ్యను ఆయన తీర్పు తీర్చుచున్నాడు.
దైవముల మధ్యన ఆయన తీర్పు తీర్చుచున్నాడు.
ఎంతకాలము మీరు అన్యాయముగా తీర్పు తీర్చుదురు
ఎంతకాలం మీరు అన్యాయముగా తీర్పు తీర్చుదురు
తీర్చుదురు ఎంతకాలము భక్తిహీనుల ఎడల పక్షపాతము చూపుదురు?
చూపుదురు?
పేదలకును తల్లిదండ్రులు లేని వారికి న్యాయము తీర్చుడి, శ్రమగల వారికి దీనులకును న్యాయం తీర్చుడి, దరిద్రులను నిరుపేదలను విడిపించుడి, భక్తిహీనుల చేతిలో నుండి వారిని తప్పించుడి.
న్యాయము తీర్చుడి, న్యాయము తీర్చుడి, విడిపించుడి, వారిని తప్పించుడి. చూసారా అది. కాబట్టి పాత నిబంధన భౌతికమైన విషయాలు చెబుతుంది. ఈ లోకంలో దరిద్రులైన వారిని, ఈ లోకంలో తల్లిదండ్రులు లేని అనాథలను, విధవరానికి అన్యాయం చేయకూడదని ఉందన్నమాట. అయితే కొత్త నిబంధనలో కూడా లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయం మనం చూసినప్పుడు మొదటి వచనాల్లో అక్కడ ఎవరుంటారో చెప్పగలరు? ఒక విధవరాలు ఉంటుంది. విధవరాలికి అన్యాయం జరిగింది. ఒక న్యాయవాది దగ్గరికి తాను వెళ్ళింది. వెళ్ళినప్పుడు తన దగ్గర తన ఫీజు కట్టడానికి డబ్బులు లేవు కనుక తాను నిరాకరిస్తూ వచ్చాడు. అయినప్పటికీ ఆమె విడిచిపెట్టిందా? విడిచిపెట్టలేదు. పదే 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 వెళ్ళిన వెళ్ళటం ద్వారా తాను విసుగు చెంది, ఎస్ ఈమెకు నేను న్యాయము తీరుస్తాను, కోర్టులో వాదిస్తాను అని నిర్ణయం చేశాడు. ఇది దేనికి సాదృశ్యం అంటే, మనం కూడా ఈ లోకంలో మనకు అన్యాయం జరుగుతూ ఉంటుంది. కాబట్టి కాబట్టి మనం ఎప్పుడు కూడా న్యాయాధిపతి అయిన దేవుడు మన పక్షంగా ఉన్నాడు, పక్షపాతము దేవుడు చూపని దేవుడు మన పక్షంగా ఉన్నాడు. అందుకనే విసుకగా దివారాత్రములు న్యాయము పొందే వరకు కూడా మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ఈ లోకంలో కోర్టులకు వెళ్ళటం కానీ ఇక్కడికి అక్కడికి వెళ్ళటం కానీ అవసరం లేదు. ఎక్కడికి వెళ్ళాలి? అది ఒకవేళ ఏ పునాది రాళ్ళు ఇది అది ఏమైనా డిస్ప్యూట్స్ ఉంటే వాళ్ళు ఏమైనా కోర్టుకు వెళ్తే దానికి మనం సమాధానం చెప్పొచ్చు. కానీ సో సహోదరుడి మీద సహోదరుడు, లేకపోతే ఇతరుల మీద వాళ్ళ మీద వీళ్ళ మీద వెళ్ళనవసరం లేదు. చూడండి, మొదటి కొరింథీ ఆరవ అధ్యాయము మూడవ వచనం నుంచి చదవండి.
మనము దేవదూతలకు తీర్పు తీర్చుదమని ఎరుగరా?
ఎవరికి తీర్పు తీరుస్తామండి మనం?
దేవ
దేవదూతలకు తీర్పు తీర్చిపోతున్నారు విశ్వాసులు.
ఈ జీవన సంబంధమైన సంగతులను గూర్చి
ఈ జీవన సంబంధమైన సంగతులను గూర్చి
మరి ముఖ్యముగా తీర్పు తీర్చవచ్చును కదా.
వచ్చును కదా.
కాబట్టి ఈ జీవన సంబంధమైన వ్యాజ్యములు మీకు కలిగిన ఎడల వాటిని తీర్చుటకు సంఘములో తృణీకరింపబడిన వారిని కూర్చుండబెట్టుదురా?
కాబట్టి వ్యాజ్యములు ఎడల తృణీకరింపబడిన వారిని, సాక్ష్యం లేని వారిని, పనికిరాని వాళ్ళని పెట్టి ఏం చేస్తున్నారు?
కూర్చుండ
కొంతమంది వాళ్ళ తరఫుని వాళ్ళకి న్యాయం చెప్పేటట్టుగా చేస్తున్నారు. బీదల్ని, మంచి వాళ్ళని, యథార్థవంతుల్ని, ఆత్మీయుల్ని తృణీకరిస్తున్నారు. ఇవన్నీ ప్రస్తుత సంఘాల్లో జరుగుతున్నాయి. కాబట్టి మనం ఎందుకు నేర్చుకుంటున్నాం ఇది? ఏ సంఘంలో అయినా దేవుని వాక్యం ఎందుకు నేర్చుకోవాలి? దీన్ని అనుసరించి విశ్వాసుల యొక్క ప్రవర్తన ఉండాలి. లేకపోతే లోకం కంటే కూడా భయంకరంగా ఉంటుంది. అందుకనే వాక్యాన్ని, ఈ నియమ నివాళులన్నింటినీ కూడా, నిబంధనలు మనం సరిగ్గా నేర్చుకుని దానికి అనుగుణంగా ఉండాలి. లేకపోతే మనం తృణీకరింపబడిన వారు అవుతాం. మనుషులు నేను చేర్చుకోవచ్చు కానీ, సంఘంలో నేనే గొప్ప అని చెప్పుకోవచ్చు కానీ, దేవుని చేత తృణీకారాన్ని పొందుతాం అన్నమాట. అందుకనే చాలా జాగ్రత్తగా ఉంది. తర్వాత చదవము, ఇంకా కంటిన్యూ చేయి.
మీకు సిగ్గు రావాలనని చెప్పుచున్నాను
ఎవరికి నాక మీకు మీకు సిగ్గు రావాలనని చెప్పుచున్నాను.
చెప్పుచున్నాను ఏమి తన సహోదరుల మధ్యను వ్యాజ్యము తీర్చగల బుద్ధిమంతుడు మీలో ఒకడైనను లేడా?
ఏంటి? ఒక్కడు లేడా బుద్ధిమంతుడు? న్యాయాన్ని పాటించేవారు ఒక్కరూ లేరా?
అయితే సహోదరుడు సహోదరుని మీద వ్యాజ్యమాడుచున్నాడు, మరి అవిశ్వాసుల ఎదుటనే వ్యాజ్యమాడుచున్నాడు.
వ్యాజ్యమాడుచున్నాడు, వ్యాజ్యమాడుచున్నాడు, అవ్వట్లేదు అది.
ఒక
అందుకనే నా నామం అన్యజనుల ఎదుట దూషణ పాలవుతుందని చెప్పట్లేదా? రెండు ఇరవై నాలుగు రోమాపత్రికలో. తర్వాత
ఒకని మీద ఒకడు వ్యాజ్యమాడుట మీలో ఇప్పటికే కేవలము లోపము.
లోపము,
అంతకంటే అన్యాయము సహించుట మేలు కాదా?
అన్యాయం సహించటం మేలు కాదా?
మేలు కాదా? దానికంటే మీ సొత్తులు అపహరింపబడనిచ్చుట మేలు కాదా?
మేలు కాదా? దానికి ప్రతిఫలం ఇస్తాడు దేవుడు. మనం ఎంత కోల్పోతే అంత ఇస్తాడు తప్పకుండా. దాని గురించి తొందరపడొద్దు. ఏదో పంటికి పన్ను కంటికి కన్ను అలా ధర్మశాస్త్ర నిబంధన నీతి నియమంలోకి వెళ్ళిపోకూడదు. సో ఆత్మ నియమంలో ఉన్నాం కాబట్టి కొద్ది కొన్నిసార్లు ఈ లోకంలో మనకు అన్యాయం జరుగుతుంది, సహోదరుడే అన్యాయం చేయొచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. చూడండి, కొలస్సీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము, కొలస్సీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము, కొలస్సీయులకు రాసిన పత్రిక ఎన్నో వచనమమ్మా? కరుణా చిత్తులై ఉండమని ఉంటుంది. మూడు మూడు పదమూడు చదవండి.
ఎవడైనను తనకు హాని చేసినని ఒకడు అనుకుని ఎడల
ఎవడైనాను తనకు హాని చేసినని ఒకడు అనుకొని ఎడల సహించుచు క్షమించుడి.
ఒకరినొకడు సహించుచు ఒకరినొకడు క్షమించుడి. ప్రభువు మిమ్మల్ని క్షమించిన లాగున మీరును క్షమించుడి.
అదే సంగతి. ఎప్పుడు కూడా పాత నిబంధనలో ఉన్నవి కొత్త నిబంధనలో పోల్చుకుని వాటిని ఇవన్నీ ఆత్మానుసారంగా ఉంటాయి. కనుక ఇప్పుడు ఎవడైనాను తనకు హాని చేసినని అనుకున్న ఎడల ఒకరినొకడు ఏం చేయాలంటే ఇప్పుడు సహించాలి. బీపీ తెచ్చుకోవద్దు, సహించాలి. అది మనం కాముగా ఉన్నప్పుడు ఉంటేనే దేవుడు కార్యం చేస్తాడు. ఆ వ్యక్తిలో కార్యం చేస్తాడు, ఆ వ్యక్తిని సరి చేస్తాడు, దీనుడిగా చేస్తాడు. ఆ దేవుడు శిక్షించినప్పటికీ కూడా, దేవుడు తను ప్రేరేపించినప్పటికీ కూడా సరి చేసుకుని సమాధాన పడకపోతే ఆ వ్యక్తిని శిక్షిస్తాడు. కాబట్టి తీర్పు తీర్చడం ఎవరి పని అండి? దేవుని పని.
దేవుడు
మనం ఏం చేయాలి?
సహించు.
సహించాలి, క్షమించు.
సహించాలి, దేవునికి అప్పచెప్పాలి. దేవా చూసుకొని. అలాంటప్పుడు ఏమవుతుందంటే మనం లోపల బాధపడం, బాధపడితే నెమ్మదిగా పగ వస్తుంది. పగ తర్వాత కోపం, క్రోధం కింద మాట మాట మాట్లాడ మారుతుంది. సో ఫైటింగ్స్ అనేవి వస్తాయన్నమాట. చూడండి, యోహా యాకోబు పత్రిక, యాకోబు పత్రిక కాదు, యాకోబు పత్రిక నాలుగో అధ్యాయం మొదటి వచనం చదవండి.
మీలో యుద్ధములను పోరాటములను దేని నుండి కలుగుచున్నవి?
మీలో యుద్ధములను పోరాటములను దేని నుండి కలుగుచున్నవి?
మీ అవయవములలో పోరాడు మీ భోగేచ్ఛల నుండియే కదా.
భోగేచ్ఛల నుండే కదా,
మీరు ఆశించుచున్నారు కానీ మీకు దొరుకుటలేదు.
దొరకటలేదు.
నరహత్య చేయుదురు, మచ్చరపడుదురు కానీ సంపాదించుకొనలేరు. పోట్లాడుదురు, యుద్ధము చేయుదురు కానీ దేవుని అడుగునందున మీకేమీ దొరకదు.
ఏమీ దొరకట్లేదు. కాబట్టి స్వార్థాలను పక్కన పెట్టి కోపతాపాలను పక్కన పెట్టాలి. అక్రమంగా ప్రవర్తించేవారు, అన్యాయం చేసేవారు, సహోదరులకి అన్యాయం చేసేవారు, వీరందరూ కూడా మార్చుకోవాలి, జాగ్రత్తగా ఉండాలి. ఈ వాక్యాన్ని నేర్చుకోవాలి. చాలా సంఘాల్లో ఈ కట్టు లేక, క్రమశిక్షణ లేక, దేవుని భయం లేక, భక్తి లేక ఇష్టానుసారంగా ప్రవర్తిస్తారు. అంతా బాగానే ఉంటుంది, praise Lord praise Lord praise Lord బాగానే ఉంటుంది, అయ్యి పోయిన తర్వాత ఉంటుంది. అర్థమైందండి? నేను కూడా చూశాను, ఇది ఏదో ఇప్పుడేదో ఎవరో చేసుకుంటున్నారని నేను పేర్లు చెప్పను, కానీ నేను పనిచేసిన సంఘాల్లో కూడా నేను పనిచేసాను. మీటింగ్ అయిపోయిన వెంటనే వాడు గొడవలు, వాళ్ళు పార్టీల కింద విడిపోతారు అన్నమాట. సో తర్వాత దగ్గర దగ్గర ప్రతి చోట అట్లాగే ఉంటుంది. కొన్ని సమాధానపరచగలిగాం, కొన్ని చేయలేము. ఈవెన్ సృజన మందిరం కూడా వాళ్ళు కూడా అట్లాగే ఉండేవారు. సో అది కూడా కొంతవరకు దేవుని దయ వలన చేసాం. సమాధాన పడిన తర్వాత వాళ్ళు కట్టుకున్నారు బిల్డింగ్ కట్టు. ఓకే అండి. అట్లా ముందు కూడా వేరే స్థలాల్లో ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ అని అటు అక్కడ కూడా అదే ప్రాబ్లం. తర్వాత కట్టుకున్నారు, కొంతకాలం ఉన్నాం అక్కడ. తర్వాత హయత్ నగర్లో ఒకటి, హయత్ నగర్ కూడా అంతే, అలాగే జరిగేది. సో కాబట్టి అదే లాస్ట్. అట్లా అవుతుంటే హెబ్రోన్లో చెప్పినప్పుడు సరే అని అప్పుడు ఇక్కడ స్టార్ట్ చేయించారన్నమాట. కాబట్టి అట్లా కనుక ఎక్కువ కాలం లేదు, వన్ ఆర్ టూ మంత్స్ అంతే అలా చేసామన్నమాట. దేవుడు కూడా అట్లా అనుమతించాడు, అట్లా ఉంటాయి. అందుకని ఇవన్నీ చూసిన తర్వాత వాక్యానుసారంగా సంఘం ఉండాలి, విశ్వాసులు ఉండాలని మేము మిమ్మల్ని అందరినీ కూడా ఆ రీతిగా తొందరపాటు లేకుండా, బీపీలు లేకుండా, ఇవన్నీ లేకుండా జాగ్రత్తగా చూసేది అందుకొరకు అన్నమాట. కదా సంఘం సంఘంలాగా ఉండాలి. ఎలా ఉండాలి? కొరింథీ సంఘంలాగా ఉండాలా? కొరింథీ సంఘంలాగా ఏ సంఘం లేదు అనేది చూసుకో. మనం ఎట్లా ఉండాలి? సహోదరుడి మీద సహోదరుని మీద ఏముండకూడదండి? కోపమా, ఒక అన్యాయం చేయకూడదు.
చేయకూడదు, జాగ్రత్తగా ఉండాలి. ఒకవేళ ఏదైనా ఉన్నప్పుడు వెంటనే సమాధాన పడేది కూడా నేర్చుకోవాలి, తప్పులు చేయకూడదు. కాబట్టి అట్లా మన దేవుడు మన ప్రార్థనలో ఇవన్నీ కొట్లాడుకుంటూ ఉంటారు, ఒకళ్ళ మీద ఒకళ్ళు, మళ్ళీ ప్రార్థన చేస్తారు. ఏది all night prayer, half night prayer, full night prayer, ఈ నైట్ ప్రేయర్. ఆయన ఎవరింటారండి ప్రార్థనలు? సమాధానం లేకుండా, క్రమం లేకుండా, పరిశుద్ధాత్మ మన మధ్యలో లేకుండా మనలో దొక్కు పెడుతూ కూర్చుంటే, యేసుప్రభు మన మధ్యలో ఉండకుండా సాతానుడే ఉంటాడు. ఎంత వింటామో అంత శరీరానుసారంగా ప్రవర్తిస్తూ ఉంటాం. అట్లా ఉండకూడదు సంఘాలు. ఎందుకు చెప్తున్నా అంటే అటువంటి కామన్గా కూడా అన్ని సంఘాల కొరకు కూడా, స్థానిక సంఘాల కొరకు అలా ఉండకూడదని మనం ప్రార్థన చేయాలి మన వంతు. ఓకేనా? మనం at the same time when we are praying for others, we need to keep ourselves aright with the with the word of God. దేవుని వాక్యాన్ని అనుసరించి మన ప్రవర్తన ఏం చేయాలి? ఇప్పుడు సరి చేస్తే తప్పులు ఉన్నాయా? తప్పులుంటే సరి చేసుకోవాలి. లేకపోతే ఏం చేయాలి? ఫ్యూచర్లో రాకుండా చూసుకోవాలి. ఉందా ఏంటి ఇప్పుడు మీకు సరి చేసుకోవటం? ఏమన్నా సరి చేసుకోవాలి? ఏమన్నా ఉంటే సరి చేసుకోవాలి, లేకపోతే ఏం చేసుకోవాలి? ఆ రోగం రాకుండా చూసుకోవాలి, అంతేనే కదా? అది సంగతి. కాబట్టి ఇప్పుడు రండి, సామెతలు ఇరవై నాలుగు ఇరవై మూడు చదవండి, త్వరగా చదవండి, ఎవరైనా చదవండి త్వరగా.
నీతిమంతుని తండ్రికి నీతిమంతుని తండ్రికి అధిక సంతోషము కలుగును.
చదవమ్మా.
జ్ఞానము గలవానిని కనినవాడు వాని వలన ఆనందము నొందును. నీ తల్లిదండ్రులను నీవు సంతోషపెట్టవలెను, నిన్ను కనిన తల్లిని ఆనందపరచవలెను.
ఇక్కడ ఏంటంటే ఆత్మీయంగా సంఘం ఒక తల్లిగా మనకు ఉంటుంది, దేవుడు మనకి తండ్రిగా ఉంటాడు. కాబట్టి వాళ్ళని మనం ఏం చేయాలంట? ఆనందపరచాలి. ఎట్లా ఆనందపరుస్తాం వాళ్ళని? మనలో ఆత్మ సంబంధమైన ప్రవర్తన మనం కలిగిన వారుగా ఉన్నప్పుడు ఆ విధంగా జరుగుతుంది. ఇప్పుడు రండి, పదిహేను అధ్యాయంలో అన్యాయపు తీర్పు తీర్చకూడదు. తర్వాత బీదవాడికి ఏం చెప్పకూడదండి?
బీదవాడిని పక్షపాతము చేయకూడదు, పక్షపాతము చేయకూడదు.
పక్షపాతము చేయకూడదు. చూడండి యాకోబు పత్రిక రెండు తొమ్మిది,
మీరు పక్షపాతము గలవారైతే
మీరు పక్షపాతము గలవారైతే,
ధర్మశాస్త్రము వలన అపరాధులని తీర్చబడి
చూసారా, పక్షపాతం ఉంటే ధర్మశాస్త్రం ఏం చెప్తుంది?
అపరాధులని తీర్చ
అపరాధులు అంటుంది, పాపులు అంటుంది, అతిక్రమించిన వారు అంటుంది. ఆ తర్వాత
అపరాధులని తీర్చబడి పాపము చేయువారగుదురు.
అగుదురు
ఎవడైనను ధర్మశాస్త్రం అంతయు గైకొనియు ఒక ఆజ్ఞ విషయంలో తప్పిపోయిన యెడల ఆజ్ఞలన్నిటి విషయంలో అపరాధి యగును.
గైకొని అపరాధి అగను. చూసారా, పది ఆజ్ఞలు ఉంటే తొమ్మిది నెరవేర్చి ఒకదాని ఒక విషయంలో చేస్తే ఏమవుతుందండి? అది. అందుకే ఇప్పుడు ఒక యవనస్తుడు యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి వచ్చాడు. మంచి సద్బోధకుడా, నేను నిత్య జీవం పొందాలంటే ఏం చేయాలంటాడు. ప్రశ్న మంచిది అడిగాడు. అయితే యేసు ప్రభు ఏంటంటే రైట్ మార్క్ ఇచ్చేస్తాడు అనుకున్నాడు. యేసు నువ్వు మంచోడు, ధర్మశాస్త్రాన్ని పాటిస్తున్నావు అంటాడేమో అనుకుంటాడు. వెళ్ళి నీకు ఆజ్ఞలు పాటించు, మోషే ఇచ్చిన ఆజ్ఞల్ని ధర్మశాస్త్రాన్ని పాటించు అంటే, నేను చిన్నప్పటి నుంచి సండే స్కూల్ నుంచి దాన్ని పాటిస్తానే ఉన్నానని చెప్పాడు. వాళ్ళకి సండే స్కూల్ కాదు, వాళ్ళకి సాటర్డే స్కూల్. నేను పాటిస్తానే ఉన్నాను, అయితే నీకు ఒకటి కొదువు ఉందన్న. ఏం చేయమన్నాడండి? నీ ఆస్తి అమ్మి బీదలకు అన్యాయం చేస్తాను.
నీ ఆస్తి అమ్మి పేదలకు.
దీనికి ఆస్తి ఉన్న వాళ్ళు ఏం చేస్తారండి? బీదలకు అన్యాయం, బీదల దగ్గర బాగా లాగుతూ ఉంటారు. ఓకే, అయితే బీదలకు అన్యాయం చేసిన వాడు ఏమవుతాడు? నీ నీ పొరుగు అనేది ఏది కూడా నువ్వేం చేయకూడదు. ఆయన ఏమనుకుంటున్నాడు? ఓ నేను అన్నీ పాటి పాటిస్తే నీకు ఇంత ఆస్తి ఎట్లా వచ్చింది? నీ దగ్గర బీదలు ఎందుకున్నారు? బీదలకి ఏమైనా పరిగి విడిచిపెడుతున్నావా? బీదలకి ఏమైనా కొద్దిగా పోషిస్తున్నావా నీకు కలిగిన దాంట్లో? అది పాత నిబంధన. కొత్త నిబంధనలో కూడా ఇప్పుడు మనం పరలోక విషయంలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదం పొందాం. మనమంతా కూడా క్రీస్తు యేసులో మనం ఐశ్వర్యవంతులమయ్యాం. అంటే భౌతికమైన ఐశ్వర్యం కాదు, ఆత్మ సంబంధమైన ఐశ్వర్యం. ఈ ఆత్మ సంబంధమైన ఐశ్వర్యాన్ని ఇతరులకు కూడా పంచిపెట్టారు. క్రీస్తు లేని వారంతా దరిద్రులు, దిగంబరులు, దౌర్భాగ్యులు. క్రీస్తు లేని వాళ్ళకి ఈ లోకంలో ఎంత ఉన్నప్పటికీ కూడా వాళ్ళకి ఏం చెప్పాలండి మనం? ఇప్పుడు బీదలు ఎక్కడుంటారు? ప్రతి చోట ఉంటారు. మీరు ఒక బిల్డింగ్లో ఉంటుంటే నాలుగు అంతస్తులు ఉంటే ఒక అంతస్తులో మీరుంటే మిగిలిన మూడు అంతస్తులు ఎవరున్నారండి? ఆత్మీయ బీదలు ఉన్నారు. బీదలకి ఏం ప్రకటించమన్నాడు? బీదలైన మీరు ధన్యులు అన్నాడు. కాబట్టి బీదలైన మనల్ని ఏం చేశాడు? ధన్యులుగా చేశాడు. చూడండి రెండు ఐదు యాకోబు పత్రిక.
నా ప్రియ సహోదరులారా, ఆలకించుడి. ఈ లోక విషయంలో దరిద్రులైన వారిని విశ్వాసమందు భాగ్యవంతులుగాను, తన్ను ప్రేమించు వారికి తాను వాగ్దానం చేసిన రాజ్యమునకు వారసులుగాను ఉండుటకు దేవుడు ఏర్పరచుకొనలేదా?
చూసారండి, ఈ లోక విషయంలో దరిద్రులైన వారిని విశ్వాస విషయంలో భాగ్యవంతులుగా చేసి దేవుని రాజ్యానికి వారసులు.
భాగ్యం.
దేవుని రాజ్యం పొందటమే గొప్ప భాగ్యం, అది శాశ్వతమైన భాగ్యం.
సో ఈ విశ్వాసము ఎట్లా దేవుడే మనకిచ్చాడు. ఆ విశ్వాసములోనికి మనల్ని తీసుకురావటానికి యేసు ప్రభు తన ప్రాణాన్ని పెట్టవలసి వచ్చింది సెలువులో, రక్తము కార్చవలసి, సమాధి చేయబడి తిరిగి లేచినాడు. యేసు ప్రభు మరణ పునరుద్ధానమందు విశ్వాసం ఉంచడం ద్వారా, యేసు ప్రభుని రక్షకుడిగా మనం అంగీకరించడం ద్వారా మనం యేసు ప్రభు ఏమయ్యాడండి? దరిద్రుల కొరకు, దరిద్రులను ధనవంతులుగా చేయడానికి దరిద్రుడయ్యాడు.
ఆయన
తాను పొందిన దారిద్ర్యం చూడండి ఎందుకు వచ్చింది గొడవ. రెండవ కొరింథీ ఎనిమిది తొమ్మిది, రెండవ కొరింథీ ఎనిమిది తొమ్మిది.
మీరు మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు కదా.
మీరు మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప అంటే దయ, దయని ఎరుగుదురు కదా.
ఆయన ధనవంతుడై ఉండి
యేసు ప్రభు ధనవంతుడై ఉండి
మీరు తన దారిద్ర్యము వలన ధనవంతులు కావాలనని మీ నిమిత్తము దరిద్రుడాయెను.
దారిద్ర్యం వలన ధనవంతులు కావాలనని దరిద్రుడాయను. చూసారా, మన నిమిత్తం ఏమయ్యాడు అంటే మన దారిద్ర్యం అంతా తన మీద వేసుకున్నాడు, పాపం అంతా. తన నీతి పరిశుద్ధతలను మనకిచ్చాడు, తన రాజ్యాన్ని మనకిచ్చాడు, తన రాజ్య వారసులుగా మనల్ని చేసుకున్నాడు. తను పొందే విశ్వాసాన్ని మనలో కలుగజేశాడు. అందుకనే పౌలు ఏమంటాడు హెబ్రీ పన్నెండవ ఒకటిలో, విశ్వాసమునకు కర్త దాన్ని కొనసాగించువాడునునైనా యేసు వైపు చూస్తూ అంటాడు.
దాన్ని కొనసాగించువాడునైన క్రీస్తు వైపు చూస్తూ
ఇవన్నీ సింపుల్గా కనపడతాయి కానీ వీటి ద్వారానే మనకు చాలా భాగ్యం వచ్చింది అన్నమాట. అర్థమవుతుందండి? అందుకనే జాగ్రత్తగా తీసుకోవాలి. కాబట్టి ఏం ఏం చూసుకుంటున్నాం మనం?
అన్యాయం తీర్పు
బీద బీదవాడికి ఏం చూపించకూడదు?
పక్షపాతం చూపకూడదు.
అన్యాయపు తీర్చి గంట అయింది వెళ్ళిపోయి నువ్వు అక్కడే ఉన్నావు. అన్యాయ తీర్పు ముందు ఉంది కదా. రెండోది ఏమి? బీదవానికి ఏం చూపించకూడదు.
పక్షపాతం చూపకూడదు.
పక్షపాతం
తర్వాత ఏమని? గొప్పవాడని అభిమానము చూపకూడదు.
అభిమానము
ఇది మన సహవాసాల్లో. అందుకనే సంఘములో మనుషులను పొగడను చాలా గొప్పవాడువా, చాలా గొప్పవాడువా అనకూడదు అన్నమాట. అది దురుద్దేశంతో అంటారు కొంతమందిని పొగుడుతారు. ఎందుకంటే ఏదో రకంగా వాళ్ళని ప్రలోభ పెట్టి ఒకవేళ వాళ్ళ దగ్గర ఉంటే తీసుకోవడానికో, లేకపోతే వాళ్ళు సహవాసానికి రా రావాలను కదా. ఇవన్నీ మనం కూడా రావాలంటాం. వచ్చి ఏం చేయాలండి? వాక్యాన్ని నేర్చుకుంటూ వాక్యానికి అనుగుణంగా ఉంటూ దేవుణ్ణి మహింపరచాలి. రెండవది ఇతరులకి క్షేమం కలుగ చేయాలి. లోకంలో ఉన్న బీదలైన వారందరినీ కూడా ఆత్మీయ విషయంలో వారికి కూడా మనమంతా మనం కృషి చేయాలి. సువార్త చెప్పటం కానీ, వారు నిందించినప్పుడు, ద్వేషించినప్పుడు, దూషించినప్పుడు, చెడ్డ మాటలలో అబద్ధంగా పలికినప్పుడు వాటన్నిటిని సంతోషంగా స్వీకరించాలి.
కదండి. అట్లా ఒక తల్లి బిడ్డను కన్నప్పుడు ఆ బిడ్డ ద్వారా ఎంత కష్టమున్నా నష్టమున్నా సరే సహిస్తుందా లేదా? కన కనటానికి ప్రాబ్లమ్స్ బాధే, కన్న తర్వాత కూడా బిడ్డను పెంచాలంటే బాధే కదా. అట్లా కాబట్టి ఏమో బాధేనా, సులువైన. అదే మగవాడికి చూద్దాం, నీ దగ్గర అసలు ఉండదు. ఎందుకు ఉండదు? నా దగ్గర అసలు ఎందుకు ఎందుకు చెప్పండి చూద్దాం. పాలిచ్చేది వాళ్ళు, నువ్వేమిస్తావు? ఏడ్చిందంటే చాలు పాలిస్తావు, ఏమవుతుంది? కామ్ అయిపోతుంది. ఓకే అండి. సంఘం కూడా అట్లా తల్లి లాంటిది. కాబట్టి శరీరతత్వం నేర్చుకోకూడదు. ఏం నేర్చుకోవాలి మనం దీంట్లో? ఇప్పుడు ఈ మిశ్రిత ఆజ్ఞల్లో మనం ఏం నేర్చుకుంటున్నాం అండి? ఇప్పుడు అన్యాయపు తీర్పు తీర్చకూడదు, భేదవాడని పక్షపాతం చూపించకూడదు, గొప్పవాడని అభిమానించకూడదు. అందుకనే చూడండి ఆఖరిగా యాకోబు పత్రిక రెండో అధ్యాయము మొదటి వచనం చదవండి. యాకోబులో క్రిస్టియన్ కాండక్ట్ అంతా కూడా ఉంటుంది.
నా సహోదరులారా, మహిమాస్వరూపియగు మన ప్రభువైన యేసుక్రీస్తును గూర్చిన విశ్వాస విషయంలో మోమాటము గలవారై ఉండకుడి.
నా సహోదరులారా, విశ్వాస విషయంలో మోమాటము గలవారై ఉండకుడి, అంటే పక్షపాతం గలవారై ఉండకుడి.
ఎలాగన ఎలాగనగా బంగారు ఉంగరము పెట్టుకొని
ఎలాగనగా బంగారు ఉంగరం పెట్టుకుని ప్రశస్త వస్త్రములు ధరించుకుని
ప్రశస్త వస్త్రములు ధరించుకొనిన ఎవడు ధరించుకొనిన ఎవడు మీ సమాజ మందిరంలోనికి వచ్చినప్పుడు మురికి బట్టలు కట్టుకున్న దరిద్రుడును లోపలికి వచ్చిన యెడల మీరు ప్రశస్త వస్త్రములు ధరించుకుని వానిని చూచి సన్మానించి, నీవిక్కడ మంచి స్థలమందు కూర్చుండుమని చెప్పి ఆ దరిద్రునితో నీవిక్కడ నిలువు నిలువుము, లేక ఇక్కడ నా పాదపీఠమునకు దిగువన కూర్చుండుమని చెప్పిన యెడల మీ మనస్సులలో భేదము పెట్టుకొని మీరు దురాలోచనతో విమర్శ చేసిన వారగుదురు కాదా?
ఒకడు వచ్చినప్పుడు వచ్చిన ఎడల సన్మానించి అది సంగతి. అన్లెస్ ఫిజికల్ ప్రాబ్లమ్స్ ఉంటాయని తప్ప మనం ఎవరిని కూడా అట్లా పైన కూర్చోండి కింద కూర్చోండి అని చెప్పి. ఇంకా ఈ ఈ మాటలన్నీ నాకు తెలిసిన తర్వాత నేనేం చేస్తానంటే బీదల్ని ఎక్కువ గౌరవిస్తాను, బీదల్ని ఎక్కువ చూస్తాను. వాళ్ళు చదువు లేకపోయినా పర్లేదు, వాళ్ళకి ఏది లేకపోయినా పర్లేదు. అయితే ఒకటి ఏంటంటే అటువంటి వారిలో గర్వం ఉండకుండా, గర్వం ఉండకూడదు. గర్వం ఉంటే మాత్రం మళ్ళీ పక్కనే పెట్టి, అర్థమైందా? కాబట్టి దరిద్రుడు దరిద్రులాగే ప్రవర్తించాలి, ఉన్నవాడు తగ్గించుకోవాలి. యాకోబు పత్రిక ఒకటి తొమ్మిది.
దీనుడైన సహోదరుడు తనకు కలిగిన ఉన్నత దశయందు అతిశయింపవలెను.
దీనుడైన సహోదరుడు అతిశయించవలెను,
ధనవంతుడైన సహోదరుడు తనకు కలిగిన దీన దశయందు అతిశయించవలెను.
ధనవంతుడైన సహోదరుడు దేన దీన దశ యందు అనుకున్న ఉన్నత దశను బట్టి అతిశయించకూడదు, బీదల్ని తృణీకరించకూడదు కదా.
అతిశయించవలెను.
ఒకవేళ నేను బీదల్ని తృణీకరించాను, నా స్థితి ఎలాగుంటే నా స్థితి ఎలాగుంటే ఏమైంది? అట్లా లేదు. కాబట్టి ఎందుకంటే మనకి ఇచ్చిన స్థానాన్ని బట్టి మనం ఎప్పుడు కూడా మీది మీది చూపు కాదు కానీ కింద చూపే ఉండాలి. ఆయన ఏమంటాడు? దావీదు ఏమంటాడు? ఆఖరికి ఏం మాట చూడండి, నూట ముప్పై ఒకటి ఒకటి, నూట ముప్పై ఒకటో కీర్తన.
యెహోవా, నా హృదయం అహంకారము గలది కాదు,
యెహోవా, నా హృదయం అహంకారము కలిగినది కాదు
నా కన్నులు మీద చూచినవి కావు, నాకు అందని వాటి యందైనను గొప్పవాటి యందైనను నేను అభ్యాసము చేసుకొనుటలేదు.
కావు. అది ఆయన రాజు అయ్యండి, ఎంత దీనుడో చూడండి. ఏమంటున్నాడండి? నా హృదయము ఎవరితో ఎవరితో చెప్తున్నాడు?
అహంకారము
దేవుడు.
దేవుడితో చెప్తున్నాడు, ఎవరు మనుషులతో చెప్పట్లేదు. దేవుడు అంగీకరిస్తాడా అబద్ధం అంటే? వెంటనే చెప్తాడు. వెంటనే దేవుడు యథార్థవంతుడు కాదే, నువ్వు బాగా చెప్తున్నావు. అది యేసు ప్రభు కూడా అట్లే చెప్పాడు కదా. ఆయన దగ్గర నుంచి నేను ఫలానా, నేను ఇదే అదని చెప్తే నువ్వేంటో నాకు తెలుసులే అని చెప్తాడు, నువ్వు మార్చుకో అని చెప్తాడు. అర్థమైందా? కాబట్టి మనం కూడా నీతి ప్రవర్తన కలిగి అహంకార దృష్టి కాకుండా దీని మనసు కలిగి జాగ్రత్తగా ఉండాలి. సో కాబట్టి ఏం నేర్చుకున్నాం ఇప్పుడు పదిహేను వచనం నుండి?
అన్యాయపు తీర్పు తీర్చకూడదు, బీదవారల పక్షపాతం.
అన్యాయం. బీదలను.